Good morning everyone. TSPSC Group 1 notification. Election తర్వాత విద్యార్థుల కృషి ఫలితంగా ఒక రకంగా గవర్నమెంట్ మారిందని చెప్పవచ్చు. విద్యార్థులు ఎంత కీలక పాత్ర పోషించారు అనేది ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ గవర్నమెంట్కి సుపరిచితమే. అందువల్ల ఇది తప్పటడుగు వేయదు అని మనం చెప్పేయచ్చు. దాని ఫలితంగానే అంతకు ముందున్న 503 పోస్టులకి ఇంకో 60 పోస్టులు యాడ్ చేసి మనకి 563 పోస్టులతో ఒక తెలంగాణ చరిత్ర, ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చరిత్రలో ఒక అతి పెద్ద TSPSC notification ఇచ్చారు. దీనికి 95% లోకల్ రిజర్వేషన్ ఉంటే 5% ఏపీ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, బయట వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. మీకు తెలుసు 563 పోస్టులు, 45 డిప్యూటీ కలెక్టర్లు ఉంటే మీకు చూసారా ఎక్కువ పోస్టులు డిప్యూటీ కలెక్టరు, డిఎస్పి, తర్వాత కమర్షియల్ ట్యాక్స్, లాస్ట్ ఎంపీడీఓ, ఇవే మొత్తం మనకి 70% పోస్టులు పైన వచ్చేసింది. అంటే డిప్యూటీ కలెక్టర్ 45 పోస్టులు, తర్వాత 55 పోస్టుల దాకా డిఎస్పీ ఉంది, కమర్షియల్ ట్యాక్స్ ఉంది. సో అద్భుతం నోటిఫికేషన్ అని చెప్పవచ్చు. దీనికి మ్యాక్సిమం ఏజ్ రిలాక్సేషన్ 46 సంవత్సరాలు ఇచ్చారు. మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఈ అంతకు ముందున్న నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి తేడా గమనించాలి. ప్రిపేర్ ఎలా అవ్వాలి అనేది ఇప్పుడు నేను చర్చిస్తాను. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండాలో కూడా చర్చిస్తాను. ప్రిపరేషన్, మోడ్ ఆఫ్ ప్రిపరేషన్ అంటే ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి ఈ నోటిఫికేషన్కి అనేది కూడా చర్చిస్తాను. ఇదేంటంటే 1:50. అంతకు ముందున్న నోటిఫికేషన్ ఇప్పటికి తేడా ఏంటంటే వేకెన్సీస్ 503 ఉంటే ఇప్పుడు 563, 60 పోస్టులు యాడ్ అయినాయి. అది డిఫరెన్స్. రెండోది ఏంటంటే అక్కడ 1:50 రేషియో అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఏంటి ఈ 1:50 రేషియోలో రిజర్వేషన్ వారీగా తీయరు. అంతకుముందున్న జీవో నెంబర్ 55 అంతకుముందు మనకి చాలా పెద్ద డిస్ప్యూట్ అయిందండి. ఇప్పుడు 1:50 రేషియోలో ప్రిలిమినరీకి అంటే ప్రిలిమినరీ కొంత ఒక సుమారు 8 లక్షలు రాశారనుకుందాం, లేదా 5 లక్షలు రాశారు. ఇందులో ప్రిలిమినరీకి 1:50 రేషియో అంటే పోస్టులు 563 ఉంటే మనకి 563 ఇంటూ 50 తీసుకుంటారు. అర్థమైందండి? అంటే 27,000 28,000 మంది మనకి ప్రిలిమినరీకి సెలెక్ట్ అవుతారనమాట. 28,000 దాకా. ఈ సెలెక్ట్ అయిన వాళ్ళు ఈ రిజర్వేషన్ వారీగా ఉండదు. 1:50 అందరూ తీసేసుకుంటారు. అంటే ఎంత ఉండొచ్చు మార్కులు అంటే సుమారు మీకు 80 వస్తేనే కానీ మీరు లిస్టులో ఉండరు. అంటే 150 మార్కులకి ప్రిలిమినరీ ఉంటే 150 80 పైన అందరూ వచ్చేటట్టు ఉండాలి. అక్కడ SC, ST, BC, OBC, EC, minorities, women ఇలాంటి రిజర్వేషన్లు ఉండవు. రెండు, అంతకు ముందు రిజర్వేషన్ ఏంటంటే వర్టికల్ అని ఉమెన్కి వేరే రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది పోస్ట్ వారి. ఇప్పుడు అది లేదు, ఉమెన్ కూడా ఇంక్లూడ్. అంటే it is an inclusive notification preliminary అనొచ్చు. అంటే SC, ST, BC, OBC, EBC, తర్వాత ఉమెన్ ఇలాంటి మైనారిటీ ఏ రిజర్వేషన్ లేకుండా ఈ 563 పోస్టులకు 1:50 రేషియో పక్కన ప్రిలిమినరీకి తీస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇదే నోటిఫికేషన్లో ఒకటి ఉంది, ఆ పాయింట్ మనకు ఇప్పుడు అన్నెసరిగా మనం పెట్టుకోవద్దు. అదేంటంటే ఇన్ కేసు 1:50 రేషియోలో రిజర్వేషన్ రాకపోతే 1:50 రేషియో దాటి ఎక్కువ తీసే అవకాశం ఏపీ టీఎస్పీఎస్సీకి ఉందని నోటిఫికేషన్ ఇచ్చారు. కాబట్టి ఎట్టి పరిస్థితి కాంట్రవర్సీ అవ్వదు. అంటే ఎగ్జామినేషన్ ఆగకుండా ముందుకెళ్ళి అంతకు ముందున్న పొరపాట్ల నుండి లెసన్స్, గుణపాఠాలు నేర్చుకుంటూ ఈ నోటిఫికేషన్ సర్వం సిద్ధం చేశారని చెప్పవచ్చు. ఈ విషయంగా ఇది చాలా పెద్దది, మీరు గమనించుకోవాలి. అంటే 150 మార్క్స్కి మనకి అట్లీస్ట్ 80 మార్క్స్ వచ్చేలాగా స్టూడెంట్లు ఉండాలి. అంటే 85 పైన ఉండేటట్టే స్టూడెంట్లు కృషి చేస్తేనే మీరు ప్రిలిమినరీ ఇంత గొప్ప అవకాశాన్ని వినియోగం చేసుకోగలుగుతారు. తర్వాత ఎగ్జామ్ డేట్లు కూడా ఈ నోటిఫికేషన్లో అద్భుతంగా ఇవ్వడం జరిగింది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది మే జూన్, ఇది ఎప్పుడు ఉండొచ్చు, ఈ మే జూన్లో ఉండొచ్చు అని చెప్పేశారు. అదేంటంటే ఇది ఇక్కడ ఏంటంటే ఒకటి మనం రెండు విషయాలు. ఈ ప్రిలిమినరీ ఎగ్జాము మే 26న civil service UPSC preliminary examination ఉంది, గుర్తుపెట్టుకోండి. అంటే దీని ముందు దీని తర్వాత ఇంకొక బ్యారియర్, ఇంకో లిమిట్ ఏముంది అంటే టీఎస్పీఎస్సికి ఈ లోక్సభ ఎలక్షన్స్, జరగబోయే లోక్సభ ఎలక్షన్స్. ఈ లోక్సభ ఎలక్షన్స్ సుమారు ఏప్రిల్ 16కి అయిపోవచ్చు, తెలంగాణలో ఏపీలోను ఏప్రిల్ 16కి అయిపోవచ్చు. అంటే మన ఎగ్జామ్ ఏప్రిల్ అంటే మే ఫస్ట్ వీక్, మే 26 అంటే మనకి మే 26 ఉంటే ప్రిలిమినరీ ఎగ్జాము దీనికి ముందు వారం రోజుల ముందు లేదా దీని తర్వాత వారం రోజుల ముందు మనకి జరిగిపోద్ది, లోక్సభ ఎలక్షన్ ఇక్కడ ఉంది కాబట్టి. సో ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తెరగాలి. రెండు, మెయిన్స్ ఎగ్జామ్ కూడా సెప్టెంబర్ అక్టోబర్లో ఇచ్చాడు. అంటే సెప్టెంబర్లో మెయిన్స్ ఎగ్జామ్ ఉంది, సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ ఉంది. అంటే మన ఎట్టి పరిస్థితుల్లో మన ఎగ్జామ్ యూపీఎస్సీ మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాతే గ్రూప్ 1 ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో ఇక్కడ కూడా వరి అవ్వకలేదు. సో ఎంత ఈజీగా క్రిస్టల్ క్లియర్గా, చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్గా, అంటే వితౌట్ అంబిగ్యూటీ, సస్పిషన్స్ ఏమీ లేకుండా టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. 58 పేజీల నోటిఫికేషన్ చూస్తే మీకు తెలియదు. విద్యార్థులు మీరు ఏంటంటే నోటిఫికేషన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. రెండు, సిలబస్కి సంబంధించి ఎట్టి పరిస్థితులు ఏ తేడా లేవు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. మెయిన్స్లో కూడా ఎస్ఏలో కొంచెం ఉంటూ ఉంది, అది కూడా సెక్షన్ వైజ్ సిలబస్ కాదు, చూద్దాం, 3 ఎస్ఏలు ఉంటాయి. సో ఈ విధంగా ఏంటంటే ఎటువంటి తేడాలు గమనించక్కర్లేదు, ఎక్సెప్ట్ రిజర్వేషన్ 1:50 రేషియో, అందులో రిజర్వేషన్ ఉండదు. 85 మార్కులకి అంటే 80-85 మార్కులకి తక్కువ వచ్చేటట్టు ఎట్టి పరిస్థితుల్లో మనం రాకూడదు. సో 88 అంటే ఇప్పుడు ఉన్న ఫిబ్రవరి ఆల్మోస్ట్ అయిపోతుంది కాబట్టి మార్చ్, ఏప్రిల్, మేలో లోక్సభ ఎలక్షన్ ఏమున్నా మనం దీని మీద దృష్టి పెట్టుకోవాలి, ప్రిలిమినరీ మీద ఎక్కువ కృషి చేయాలి. మెయిన్స్ తర్వాత ఈ మేలు అయిపోయిన తర్వాత June, July, August, September 4 months time వస్తుంది మీకు. సో 4 మంత్స్ టైం ఉంది, అక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రిలిమినరీ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. మరీ ముఖ్యంగా ఎంప్లాయీస్ అన్నవాళ్ళు లోక్సభ ఎలక్షన్ టైంలో మీకు లీవ్లు ఇవ్వకపోవచ్చు, ఇవి అంతకుముందు వినియోగించుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు చూసుకోండి, సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు దీనికి ప్యారలల్గా ఉండాలి. సో ఈ విధంగా మనకేంటంటే మెయిన్స్ ప్రిలిమినరీ తర్వాత 4 నెలలు ఉంది. ఇప్పుడు ప్రిలిమినరీ అనేది అత్యంత కష్టంగా ఉండబోతుంది. కాబట్టి 80 మార్కులకి not less than అంటే మోర్ దెన్ 80 మార్క్స్ ఉంటేనే మనం 1:50 రేషియోలో ఉంటాము. ఎవ్వరూ కూడా ఇక్కడ పొరపాటు, అరే నాకు సార్ నాకు 75 వచ్చింది, నాకు 70 వచ్చింది, 79 వచ్చింది, నాకు అవుతుందా అంటే ఎవ్వరు ఏమీ చేయలేరండి. సో ఇలాంటి మెసేజ్లు కూడా ఎవరు ఎంటర్టైన్ చేయలేరు. అప్పుడు ఏదో సంతోషం అవుతుందా లేదని. నేను ఒక్కటే లాస్ట్ పాయింట్ చెప్తున్నా, ప్రిలిమినరీలో ఎవరైతే డౌట్ ఉంటారో వాళ్ళు మెయిన్స్ చదివినా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి 85 దాకా మీరు తెచ్చుకోగలిగితే ప్రిలిమినరీ మీద డౌట్ లేకపోతేనే మెయిన్స్ ప్రిపరేషను చక్కగా అవుతుంది. దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి. Wish you good luck.